నమస్తే K twenty four news. సూర్యాపేట జిల్లా హుజూర్‌నగర్ ఎమ్మార్వో కార్యాలయంలో లంచం తీసుకుంటూ భూభారతి డేటా ఎంట్రీ ఆపరేటర్ కర్నాటి విజేత రెడ్డి ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. రైతు తోట రాంబాబుకు పన్నెండు ఎకరాల భూమి మ్యూటేషన్ ప్రొసీడింగ్ కోసం ఇరవై వేలు లంచం డిమాండ్ చేయగా పన్నెండు వేలు వద్ద ఒప్పుకొని తీసుకుండగా నల్గొండ ఏసీబీ అధికారులు దాడి చేసి అరెస్ట్ చేశారు. తహసీల్దార్ సంబంధం లేకుండా అన్ని పనులు తానే చేస్తానంటూ రైతును తప్పుదోవ పట్టించినట్లు సమాచారం. మిగతా అధికారుల పాత్రపై విచారణ కొనసాగుతుందని ఏసీబీ డీఎస్పీ జగదీష్ చంద్ర తెలిపారు.
ప్రభుత్వాధికారి వాళ్ళు చేయాల్సిన పనికి డబ్బులు లంచం అడిగితే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది one zero six four, I repeat one zero six four. కానీ తెలంగాణ ఏసీబీ ట్విట్టర్ ఉంటుంది, తెలంగాణ ఏసీబీ ఫేస్బుక్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఆ లాడ్జ్ చేసిన కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచి దానిపైన ఎంక్వైరీ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వారిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ధరణి ఆపరేటర్ కాకుండా ఏమైనా అధికారులు ఉన్నారా సార్ దీంట్లో? దీని వెనకాల ఎవరైనా ఉన్నారా
అదే చెప్పాను, తహసీల్దార్ గారు సెలవులో ఉన్నారు. ధరణి ఆపరేటర్ ఏంటంటే ఇంటెలిజెంట్గా ఎవరికి యాక్సెస్ ఇవ్వ కలవలేదు, అన్నీ నేనే చేసుకుంటానని చెప్పి డబ్బులు డిమాండ్ చేశాడు. ఈ ఆపరేటర్కు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని అతని వద్ద పన్నెండు వేలు సీజ్ చేశాము. కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి ఈ రికార్డ్స్ తర్వాత సిస్టంలో ఉన్నాయి అన్నీ వెరిఫై చేస్తున్నాము. మా ఎంక్వైరీలో ఈ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఈరోజు సెలవులో ఉన్నారు. వారి రోలు కూడా మేము వెరిఫై చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా కంప్లైనెంట్ తహసీల్దార్ దగ్గరికి పోవడానికి ఈ భూభారతి ఆపరేటరు అంటే ఆయన కనిపించకుండా అన్ని ఫస్ట్ ట్వంటీ థౌజండ్ లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన తర్వాత నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత ఆపరేటర్ అప్పుడు ఎకరాంకు ఒక వెయ్యి చొప్పున పన్నెండు ఎకరాలు ఉంటుంది, పన్నెండు వేలు ఇవ్వండి అని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుదుర్చుకున్న దాన్ని మేము ఆ ఎవిడెన్స్ వీడియో ఆడియో రికార్డు చేసి అతనిపై ఈరోజు ఎఫ్ఐఆర్ చేసి ఆ దర్యాప్తులో భాగంగా ఈరోజు దాదాపు మూడున్నర ప్రాంతంలో ఆ కంప్లైనెంట్ ఏంటంటే ఇంటెలిజెంట్గా ఎవరికి యాక్సెస్ ఇవ్వ కలవలేదు, అన్నీ నేనే చేసుకుంటానని చెప్పి డబ్బులు డిమాండ్ చేశాడు. ఓకే, ఇంకా
సార్? ప్రభుత్వ ఉద్యోగ, కాంట్రాక్ట్ ఉద్యోగ సార్ ధరణి ఆపరేటర్?
అవుట్ సోర్సింగ్ ధరణి ఆపరేటర్లు అందరూ అవుట్ సోర్సింగ్ ఉంటారు. గత సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు ఆయన.
సరే,
ఏసీబీ డిఎస్పి జగదీష్ చందర్ అంటే నేను, నాతో పాటు మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు అండ్ సిబ్బంది ఈ దాడిలో పాల్గొనడం జరిగింది.
మంచిది సార్.
ఏసీబీ డిఎస్పి జగదీష్ చందర్ అంటే నేను, నాతో పాటు మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు అండ్ సిబ్బంది ఈ దాడిలో పాల్గొనడం జరిగింది.
మంచిది సార్.
సార్ మళ్ళీ.